మీన రాశి వారికి సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో వామ్మో మూడు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయి. కానీ డి అనే పురుషునితోటి, అంతేకాకుండా ఒక స్త్రీ ద్వారా కూడా మీకు కొన్ని నష్టాలు, కొన్ని బాధలు అయితే కలగబోతున్నాయి. వారి నుంచి, ఆ కష్టాల నుంచి ఎలా తప్పించుకోవాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను, వారెవరో కూడా చెప్తాను. అంతేకాకుండా మీనరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి దానికంటే ముందు చాలా మంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురువుగారి పేరు లక్ష్మణ్ రాజు గారు, phone number eight three zero nine eight two five two one six. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, కుటుంబ సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుందండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా వెంటనే జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మీనరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా అమాయకులండి. వీరిది జలతత్వ రాశి. ఇక్కడ అమాయకులు అన్న మాట వాడాము అని చెప్పి వీరు తెలివి తక్కువ వారు అని చెప్పి అనుకుంటే తప్పే. కానీ ఒక రకంగా చెప్పాలి అంటే కొన్ని విషయాల్లో చాలా తెలివి తక్కువగా ఉంటారు అని కూడా చెప్పొచ్చు. అది వారంతట వారే ఒప్పుకొని నేను మళ్ళీ ఇంత పిచ్చి పని చేశానే అని చెప్పి తలలు బాదుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళలేక, ఏమీ చేయలేక, ఎలా అంటే ఆ యొక్క సమస్య నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక తల బాదుకొని ఏడ్చిన రోజులు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. మీనరాశి వారు చాలా మంచితనం ఉండటం వల్ల ఎదుటివారు వీరి యొక్క అమాయకత్వాన్ని అదును అంటే ఛాన్స్గా తీసుకొని వీరిని ఎక్కడికక్కడ తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. నిజానికి వీరికి ఆ తొక్కేయాలి అని చెప్పి చూడటాన్ని వీరు గ్రహించలేక కాదు, వీరికంటూ కొన్ని అంటే నియమాలు అనేవి ఉంటాయి. వీరు మనవారు, వీరు పరాయివారు. సరే ఒక మాట అంటే ఏంటి, నా వాళ్ళే కదా, నా వాళ్ళు ఒక మాట అంటే నేను పడకూడదా ఏంటి, తప్పేముంది పడటం వల్ల అని చెప్పి కొన్నిసార్లు తల దించుకొని బ్రతుకుతారు వారికి ఎదురు మాట్లాడకుండా. అలా అని చెప్పి వీరు తెలివి లేని వారు అని అనుకుంటే మాత్రం నిజంగా అది తప్పే. ఎందుకంటే వీరు చాలా అంటే చాలా తెలివైన వారు. ఎదుటి వారి యొక్క మనసుని ఈజీగా అంచనా వేయగలిగే శక్తి మీనరాశి వారికి ఉంటుంది. అంతేకాకుండా ఎదుటి వారి యొక్క అవసరాలని ముందుగానే గ్రహించి వారు ఏ అవసరాలకి వచ్చారు, వారు దేనికి వచ్చారు, దే అంటే ఏ అవసరాలు తీర్చుకోవడం కోసం మనతోటి వచ్చారు, ఇవన్నీ కూడా ముందుగానే వారు కనిపెట్టగలిగే శక్తి మీనరాశి వారి సొంతం అని చెప్పి చెప్పొచ్చు. ఇన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ వీరు ఎవరి విషయంలో మోసపోయారు అని చెప్పి అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటే కింద హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నిజం అని చెప్పి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీనరాశి వారు మోసపోయింది ఎవరెవరో విషయాల్లో కాదు, బయట వారి విషయాల్లో కాదు. ఎందుకంటే వీరు బయట వారి విషయాల్లో చాలా కరెక్ట్గా ఉంటారు. బయట వారికి వీరికి మధ్య ఒక లైన్ అనేది గీస్తారనమాట. అంత తేలిగ్గా ఎవరి బుట్టలో కూడా పడరు, అంత తేలిగ్గా ఎవరికి ఛాన్స్ ఇవ్వరు, అంత తేలిగ్గా ఎవరిని గుడ్డిగా నమ్మరు. మీనరాశి వారికి ఏదైనా కానీ ఒకరిని నమ్మాలి అంటే అందులో తొంభై తొమ్మిది శాతం అవతలి వ్యక్తి మీద నమ్మకం ఉండదు. ఎందుకంటే వీరు పడిన బాధలు, వీరు పడిన కష్టాలు అన్నీ కూడా వీరికి కొన్ని గుణపాఠాలుగా ఉండి ఎదుటి వారిని అంచనా వేసే విధి అంటే ఆ యొక్క అంచనా వేసే దృష్టిలో కొంచెం అపనమ్మకం అనేది ఉంటుందన్నమాట. అంటే వారిని నమ్మొచ్చా, ఎంతవరకు కరెక్ట్, అబ్బా వదిలేసేసాయి, అబ్బా ఇవన్నీ జరిగే పనులు కాదని చెప్పి ప్రతి దాన్ని కూడా బయట వారి విషయానికి వస్తే చాలా లైట్గా తీసుకుంటారు. కానీ ఇంట్లో వారి విషయం దగ్గరే వీరు ఎక్కువగా మోసపోయారు. ఇంట్లో వారు బంధం, అది కూడా లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి దగ్గరే మీనరాశి వారు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్తుంది మీకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటే నిజం అని చెప్పి కామెంట్ చేయండి. భర్త వల్ల ఎన్నో రకాలైన ఇబ్బందులు, ఎన్నో రకాలైన సమస్యలు, ఒక రకంగా మానసికంగా టార్చర్ని అనుభవించారు. ఇప్పుడు ప్రస్తుతం అనుభవిస్తున్నారు కూడా. ముఖ్యంగా మనం హండ్రెడ్ పర్సెంట్లో గమనించినట్లయితే దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది కూడా స్త్రీలు మీనరాశి వారికి చెందినవారు భర్తలతో విడిపోయిన వారే ఎక్కువగా ఉంటారు. ఒకవేళ విడి విడిపోకపోయినా కలిసి ఉన్నప్పటికీ కూడాను ప్రశాంతంగా అయితే వారి జీవితం అనేది ఉండదు. ఎందుకంటే మీనరాశి వారి యొక్క దరిద్రం అనేది వారి తల మీద అక్షింతలు పడ్డ దగ్గర నుంచే మొదలవుతుంది. గతం అంతకుముందు జీవితం, బాల్యం అనేది చాలా అందంగా ఉంటుంది. ఎన్నో ఆనందాలతోటి ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు చూసుకోవటంలో కానీ, లేదా చుట్టాలలో పక్కాలలో ఒక విలువ, ఒక గౌరవం, ఒక రెస్పెక్ట్, ఆ పిల్లలంటే ఒక ప్రేమ ఉన్నప్పటికీ కూడాను టోటల్గా ఒక అంటే ఒక నీటి కుండ కనుక బోర్ల పడితే ఎలాగైతే ఆ యొక్క కుండలో నీరు చుక్క లేకుండా ఉండిపోతుందో, అలా ఎంత పరువు ప్రతిష్టలున్న కుటుంబంలో పుట్టినా, ఎంత గౌరవ మర్యాదలున్న కుటుంబంలో పుట్టినా, ఎంత డబ్బులో పుట్టినా చివరికి ఇక్కడ భర్త దగ్గరికి వచ్చేసరికి మాత్రం అన్నీ కూడా తలక్రిందులు అయిపోతాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ వీరి యొక్క ఇది లేదు, ఎందుకంటే అవతలి వారే వారిని వీరిని మోసం చేయడంలో ఎప్పుడూ కూడా ముందుంటారు. వీరు ఎప్పటికీ కూడా నా జీవిత భాగస్వామి, వీరు నాతోనే ఉంటేనే నాకు గౌరవం, నా కోసం ఉంటేనే నాకు నలుగురిలో ప్రేమ గౌరవం అనేవి దక్కుతాయి. వీరు ఎప్పటినీ నా ఎప్పటికీ అంటే ఎంత హింసించినా ఎంత వ్యసనాలకు గురి అయినా కూడా తను నన్ను ప్రేమగా చూసుకుంటే చాలు, నాకు గౌరవాన్ని ఇస్తే చాలు, నలుగురిలోకి వెళ్ళినప్పుడు నా తోడుగా నుంచుంటే చాలు అని చెప్పి ఎంతో ఆశపడి వీరికి ఉన్న పుట్టింటి తరపు ఆస్తులను, వీరికున్న బంగారాన్ని కూడా వారి యొక్క అంటే భాగస్వామి యొక్క అప్పులు తీర్చడానికి వాడి చివరికి వారి చేతిలో రూపాయి కూడా లేకుండా చేసుకున్న మీనరాశి వారిని అయితే చూసామన్నమాట. అయినప్పటికీ అక్కడ బాధలన్నీ తట్టుకొని నిలబడినప్పటికీ జీవిత భాగస్వామి గురించి పూర్తిగా ఒక అంచనా వేసుకున్న తరువాత నేను చేసింది తప్పు అని చెప్పి నేను ఇవాల్టి రోజున నాకిచ్చిన పుట్టింటి సొమ్ముని నా చేతిలో ఉంచుకున్నా, నా బంగారాన్ని నా చేతిలో ఉంచుకున్నా, నా డబ్బుని నా చేతిలో ఉంచుకున్నా, దిగులు లేకుండా బ్రతికేదాన్ని, అనవసరంగా ప్రేమ లేని వాడికి పెట్టానే అని చెప్పి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లుగా బాధపడుతూ ఉంటారనమాట మీనరాశి వారు. అంతేకాకుండా పిల్లల మీద తర్వాత నమ్మకం, అంటే భర్త ఎటు మంచివాడు కాదు, భర్త వల్ల ఎటు కష్టాలే తప్ప సుఖాలు అనేవి తెలియలేదు, ఎటు ఆ భర్త దగ్గర మోసపోయాము, ఇక నాకంటూ ఎవరున్నారు జీవితంలో, నా పిల్లలే కదా నాకుంది, నా పిల్లలే కదా నాకు తోడు, కష్టమైన సుఖమైనా కానీ వారి కోసమే నేను బ్రతకాలి, వారి కోసమే నేను జీవించాలి అని చెప్పి పిల్లల దగ్గర చాలా చాలా ప్రేమను చూపిస్తారు మీనరాశి వారు. ఇది కూడా కరెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నిజం అని చెప్పి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రికి ప్రేమ ఉండదా అక్క అంటే ఇక్కడ ఉంటుంది, నేను ఒప్పుకుంటా. కానీ మీనరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అది ఎంత ఎక్కువగా అంటే ఎదుటి వారిని కూడా తమ బిడ్డల కోసం ఎదిరించేంత ఎక్కువగా, ఎదుటి వారి దగ్గర తిట్లు తిని పిల్లల్ని ప్రేమగా చూసుకునే అంత ఎక్కువగా, తన కడుపు మార్చుకొని పిల్లల కడుపు నింపేంత ఎక్కువగా, తన దగ్గర రూపాయి ఉన్నా కానీ తన కోసం పది పైసలు కూడా వెనక పెట్టుకోకుండా ఆ రూపాయి మొత్తం కూడా పిల్లల కోసమే వాడే అంత ఎక్కువగా. ఇలా చేయడం వల్ల కూడా వీరు చాలా రకాలుగా నష్టపోయారు. తరువాత అయ్యో ఇలా చేశానే, నా బిడ్డలే అని చెప్పి నమ్మానే, మళ్ళీ నా దగ్గరికి వచ్చేసరికి నా బిడ్డలు నన్ను నేను చూసుకున్నంత ప్రేమగా నన్ను వారు చూసుకోవడం లేదే అని చెప్పి ఎన్నో రకాలుగా ఆలోచించి ఆలోచించి వీరి యొక్క మైండ్ అనేది, అంటే అంతకుముందు ఒక గుండె ఉంటుంది కదా, అంటే మనిషికి ప్రతి ఒక్కరికి గుండె ఉంటుంది కదా, ఆ గుండె ఒక రక్తపు ముద్దలాగా ఉండేది. కానీ ఇప్పుడు బండరాయిలాగా మారిపోతుంది మీనరాశి వారికి. దానికి కారణం కూడా వీరు పడిన కష్టాలు, సమస్యలు, బాధలు, ఎన్నో ఎదురు దెబ్బలు, రక్త సంబంధమే అని అనుకున్న వారు కూడా మోసం చేయడము, రక్త సంబంధమే అనుకున్న వారు కూడా దూరం పెట్టేసేయడము, అవసరాలకి మాత్రమే వారిని వాడుకోవడము, ఇలా చేయడం వల్ల కూడా ఒక గుల్ల గుల్ల అయిపోయిన మనుషుల్లాగా అయిపోతారు మీనరాశి వారు. అంటే మానసికంగా చాలా చాలా వీక్ అయిపోతారనమాట. వీరి యొక్క మానసిక స్థితి ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే ఎవ్వరిని కూడా నమ్మనంత విధంగా మారిపోతారు. వీరు పడిన బాధలు, కష్టాలు అసలు మనిషి మీద నమ్మకాన్ని తీసేస్తాయన్నమాట. చివరికి వీరు మంచి వారిని చూసినా కూడా ఆ మంచితనాన్ని వీరు అర్థం చేసుకుంటారు, కానీ ఎక్కడో కొంచెం అనుమానం అనేది ఉంటుందన్నమాట. అది వీరి తప్పు కాదు, వీరు పడిన సమస్యల వల్ల, వీరు పడిన ఎదురు దెబ్బల వల్ల అలా మనసు అనేది వారిది తయారైంది అని చెప్పి చెప్పొచ్చు. అయినప్పటికీ కూడాను ఇన్ని ఎదురు దెబ్బలు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు, చివరికి ఒక రోజున కూర్చొని నేను పుట్టిందే కష్టాల కోసమా, నేను పుట్టిందే బాధల కోసమా, ఎందుకయ్యా భగవంతుడా నాకు ఇంత ఈ దిక్కుమాలిన జన్మనిచ్చావు, ఇంత దరిద్రం అంతా నా జీవితంలోనే రాసావా, ఇంకెందుకు నా జీవితం, నన్ను తీసుకెళ్ళిపో, నేను పడలేకపోతున్నాను అని చెప్పి అనుకున్న రోజులు కూడా ఉన్నాయి మీనరాశి వారికి. కానీ ఇలా అనుకున్నప్పటికీ కూడాను వీరి యొక్క మంచి మనసు వల్ల ఎక్కడికక్కడ వీరు శివానుగ్రహం పొందుతూనే ఉన్నారనమాట. పరమేశ్వరుణ్ణి ప్రత్యేకంగా మనం తలవకపోయినా, మనం ప్రత్యేకంగా పిలవకపోయినా, మనం ప్రత్యేకంగా పూజలు చేయకపోయినా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం ఈ యొక్క సృష్టి మీద ఎప్పుడూ కూడా ఉంటుంది అనేది వందకి వెయ్యి శాతం నిజం. ఎందుకంటే భగవంతుని యొక్క ఆశీర్వాదం లేనిదే, శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని చెప్పి అంటారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక వీరి యొక్క మంచితనానికి పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా అన్నపూర్ణాదేవికి ఎప్పుడూ లోటు లేకుండా, అంటే తినడానికి తిండి ఎప్పుడు బ్రతికినంత కాలం లోటు లేకుండా చేశాడు. అంతేకాకుండా చేతికి అలా ధనలక్ష్మి ఎప్పుడూ కూడా వచ్చేలా చూశారు. ఏదో ఒక రూపంలో, ఎవరొక రూపంలో, ఇలా బిడ్డల రూపంలోనో, తోబుట్టువుల రూపంలోనో, లేదా ఆపద్ అంటే ఏదన్నా స్నేహితుల విషయంలోకైనా కానీ చుట్టాల విషయంలోనైనా కానీ వారి మీద కొంచెం శ్రద్ధ ఉంది అన్నా, వారికంటూ ఒక ఆధారాన్ని చూపిస్తున్నారు అన్నా దానికి కారణం కూడా పూర్తిగా ఆ యొక్క శివానుగ్రహం అనేది ఉండడం వల్లే. కాబట్టి వీరు తర్వాత ఇన్ని కష్టాలు ఉన్నా అన్నింటినీ కూడా తిప్పుకొని మళ్ళీ నిలబడగలిగే శక్తి ఆ పరమేశ్వరుని దయ వల్లే వీరికి కలిగింది అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా మీనరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో సమస్యలు చూశారు. ఇన్ని సమస్యలు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు చూసినప్పటికీ కూడాను మీ జీవితంలో ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మూడు అదృష్టాలనేవి అడుగు పెట్టబోతున్నాయి. ఒకటి, మీ యొక్క మనస్సు అనేది అన్నింటికీ కూడా పూర్తిగా సిద్ధపడిపోయి ఉంటుందన్నమాట. ఇది మొదటి అదృష్టం. ఇది అదృష్టం ఏంటక్క అని చెప్పి అడగకండి నన్ను, ఎందుకంటే మనసు అనేది చాలా సున్నితమైంది. కొంతమంది ఏంటి అంటే చిన్న చిన్న దానికే భయపడిపోతూ ఉంటారు. ఈ రోజుల్లో కొంచెం జ్వరం వచ్చిన అమ్మో ఇదేం జ్వరము అని చెప్పి వెంటనే బ్లడ్ టెస్టులు చేయించుకొని అవి చేయించుకొని ఇలా బెంబేలు ఎత్తిపోతూ ఉంటారు. కానీ వీరి మనసు అనేది చాలా దృఢంగా మారిపోయిందనమాట. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, అబ్బా ఇంతకంటే ఇంకేం పడతానులే, పడాల్సినవన్నీ పడ్డాను, అనుభవించాల్సినవన్నీ అనుభవించాను, ఎన్నో అవమానాలు చూశాను, ఇక ఇంతకంటే నా జీవితంలో ఇంకేం జరుగుతుంది అని చెప్పి అలా ఒక ఇదిగా ఉంటుందన్నమాట. అంటే అన్నిటికీ కూడా అలా సెటిల్ అయిపోతుంది ఆ మనసు, దేనికైనా రెడీగా ఉంటుందన్నమాట. ఇలా మారడం కూడా అంటే ఇటు కష్టాన్ని ఇటు ఆనందాన్ని కూడా ఒకే రకంగా బ్యాలెన్స్ చేయడం అనేది అది భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప అదృష్టంగా భావించాలి. వీరు ఇప్పుడు ఏంటంటే వీరి మనసు ఎలా ఉంటుందంటే ఇటు కష్టానికి కుంగిపోరు, ఇటు సంతోషానికి పొంగిపోరు, రెండింటినీ కూడా ఈక్వల్గా అలా మేనేజ్ చేయగలిగే శక్తి అనేది ఉంటుందన్నమాట. ఇది వీరికి కలిగిన మొదటి అదృష్టం. ఇది చిన్నది కాదు, ఇది చాలా చాలా పెద్ద విషయం. దీనికోసం ఎంతో మంది ఆరాటపడుతూ ఉంటారు. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక వీరికి ధన లాభం అనేది కలగబోతుంది. అదేంటి ధనలాభం రావటం ఏంటి, ఏ రకంగా రాబోతోంది అని చెప్పి అనుకుంటున్నారా? అవునండి, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో అది ఒక ఫ్లాట్ రూపంలో ఉన్నా, ఒక పొలం రూపంలో ఉన్నా, లేకపోతే మరొకరు మీకు దగ్గర అప్పు తీసుకొని ఆ అప్పు మీకు ఇవ్వలేకుండా ఉన్నా కానీ ఆ అప్పు మీకు వచ్చి తిరిగి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రాపర్టీ అనేది మీకు పెరగబోతుంది. మీరు ఏదైనా కానీ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నా కానీ ఆ పనులలో కూడా మీకు ఆకస్మిక ధనలాభం అనేది రాబోతుంది. అది ఏ రకంగా అని చెప్పి చెప్పలేం, కానీ ధనలక్ష్మి అయితే మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. మీ యొక్క అవసరాలకు ఇక నుంచి డబ్బుకి అయితే ఎటువంటి దిగులు ఉండదు. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక ఇది చాలా చాలా అందరూ కోరుకునే అదృష్టం. భగవంతుడు ఎదురుపడి నీకేం కావాలి అని చెప్పి అడిగితే తెలివైన వాళ్ళు కోరుకునే అదృష్టం అన్నమాట. కానీ భగవంతుడు వీరికున్న మంచి మనసుకి ఆ యొక్క అదృష్టాన్ని వీరికి నిజంగా వరంగా ప్రసాదించారు. ఆ అదృష్టం ఏంటి అంటే కనుక ఆరోగ్యం. అవునండి, ఆరోగ్యపరంగా వీరు నిజంగా చాలా చాలా బలంగా ఉంటారు. గతంలో ఉన్నంత ఓపిక, అంటే చిన్న వయసులో ఉన్నంత ఓపిక లేనప్పటికీ కూడాను కొన్ని అనారోగ్య సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు అనేవి వీరి దరి అనేవి ఎప్పటికీ చేరవు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు, ఇది చిన్నదేం కాదు, అది భరించే వాళ్ళకి తెలుస్తుంది. అయినప్పటికీ కొంత ఉపశమనం అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది, అది కూడా కొంచెం ఈ మధ్య క్లియర్ అవుతూ ఉంటుంది. ఇక మానసికమైన ప్రశాంతత చాలా వరకు ఉంటుంది. చాలా రకాల సమస్యలను అలా పక్కకు నెట్టేస్తూ పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట. దానివల్ల ప్రశాంతత అనేది వీరికి కలుగుతుందనమాట. అలాగే ఉండాలి. దానివల్ల మీకు మంచి నిద్ర, మంచి ఆరోగ్యం, మంచి ప్రశాంతత, శరీరం మీకు తగ్గట్లుగా అనుకూలించడం, ఇవన్నీ కూడా మీకు కలుగుతాయి. ఇది నిజంగా మీకు భగవంతుడు ఇచ్చిన అదృష్టమే. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యం ఉంటే చాలు ఈ సృష్టిలో మనం ఏదైనా కూడా సాధించవచ్చు. అది మీకు ఇప్పుడు భగవంతుడు వరంగా ఇస్తున్నారనమాట. ఇది మూడవ అదృష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఈ డి అనే అక్షరం ఉన్న పురుషుడు ఎవరు అని అంటే కనుక ఈ డి అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీ మనసుకి కొంచెం బాధ అనేది కలుగుతుంది. అది ఎవరు అంటే మీ యొక్క రక్త సంబంధమే. ఈ యొక్క అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని గతంలో చాలా మంచి చెడు అన్నీ కూడా ఆలకించి మీకేదన్నా కష్టం వచ్చినా బాధ వచ్చినా కూడా అన్నీ మీతో వచ్చి పంచుకొని మీ కష్టాన్ని కూడా ఆలకించి మీ కష్టాన్ని మీ బాధలను తీర్చి ఈ యొక్క అన్ని అంటే తను తోడబుట్టినందుకు తన రుణం మీ దగ్గర తీర్చుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తిలో ఒక రకమైన మార్పుని మీరు చూస్తున్నారు. అసలు గతంలో ఉన్న వ్యక్తేనా ఇప్పుడున్న వ్యక్తేనా నా రక్త సంబంధం, ఇలా ఎందుకు ఇంత తేడాగా మారిపోయారు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు నాకంటూ ఎవరూ లేరే అని చెప్పి ఒక ఒంటరితనాన్ని అయితే మీరు చాలా వరకు కూడా అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ జనాల యొక్క మనుషుల యొక్క వ్యక్తిత్వాలు, వారు మారడానికి గల కారణాలు అన్నీ కూడా మీకు తెలుసు. అవి తెలుసుకొని కాస్త మానసిక ఊరటనైతే పొందుతూ ఉన్నారనమాట. కాబట్టి ఈ యొక్క పురుషుని ద్వారా మీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే గతంలో చాలా చాలా మీకు సహాయం చేశారు. ఒక వెన్నుముకలాగా మీకు బలంగా నిలబడిన వారు ఇప్పుడు మీకు ఏ విధంగా కూడా ఉపయోగపడరు. కనీసం మీ బాధని పంచుకోవడానికి, మీకు మాట సాయం చేయడానికి కూడా వారి వల్ల మీకు ఉపయోగం అనేది జరగదు. ఇది నిజంగా మీ జీవితంలో ఒక పెద్ద షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క రక్త సంబంధం విషయంలో ఇంత మార్పు రావడం ఏంటి అని చెప్పి నిజంగా మీరు అంటే ఇంత మార్పు వస్తుంది అని చెప్పి మీరు అనుకోలేదు. మీ మీద గౌరవం అభిమానం అనేది తగ్గుతుంది అని చెప్పి మీరు అనుకోలేదు. కానీ అది ఇప్పుడు జరిగింది. ఈ యొక్క జరగటాన్ని మీరు కొంతకాలం నుంచి జీర్ణించుకోలేకపోతున్నారు. కానీ ఇప్పుడు కొంచెం కొంచెంగా అలవాటు పడుతున్నారు. అలాగే ఉండండి మీనరాశి వారిని. అన్ని కష్టాలు పడినా ఒకరి చూపులు మాత్రం మీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. చుట్టుపక్కల వారి చూపులు, ఆ చూపుల నుంచి కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఎప్పుడూ కూడా ఎవరికి కూడా మీ యొక్క గొప్పలు చెప్పకండి. మాకింతుంది అంతుంది, మేము ఇంత ధనం వస్తుంది, మా మాకు వీరిచ్చారు వారిచ్చారు అని చెప్పి ఇటువంటివి కూడా చెప్పకండి. ఎందుకంటే దానివల్ల మీ మీద ఏడుపులు అనేవి ఎక్కువ అవుతాయి. ఇప్పటికే ఎన్నో కష్టాలు పడ్డారు మీరు జీవితంలో, ఇంకా వీరి ఏడుపులు తోడైతే కోలుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి ఎవరితోనైనా కానీ ఇంట్లో విషయాలు, ముఖ్యంగా పర్సనల్ విషయాలు అనేవి పంచుకోకండి. దానివల్ల మీ మీద వారికి ఒక రకమైన ఇది అనేది ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండి కుటుంబ విషయాలు అనేవి పంచకుండా, కుటుంబ మిత్రు అంటే మీ యొక్క రక్త సంబంధికులు, మీ బిడ్డల గురించి ఇలా అలా అని చెప్పి అవతల వారితో కూడా చెప్పకుండా మీ యొక్క ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. మీరు బయట పెట్టడం వల్ల నలుగురు వచ్చి మీకు సహాయపడేది ఏది ఉండదు. ఊరక విని పక్కకు వెళ్ళి పండుగ చేసుకునే రోజులు ఇవి. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే మనకి గౌరవం అనేది పెరుగుతుంది, మనకి విలువ పెరుగుతుంది. మన బాధలు చెప్పుకోవడం వల్ల ఎవరు మనకి కష్టాల్లో ఉన్నారు కదా మీరు అని చెప్పి ఒక ఐదు వేలు ఇచ్చి వాడుకోండి అని చెప్పి ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి అటువంటప్పుడు ఎవరితో ఎంతవరకు ఉంటే అంతవరకే మనకి గౌరవం. ఆ లైన్ దాట్ అనేది వెళ్ళకండి, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మీకు తెలుసు మీరు చాలా తెలివైన వారు, కాకపోతే ఆ తెలివిని కొన్ని కొన్నిసార్లు ఉపయోగించలేకపోతున్నారు. అది ఒక్కటి కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ అన్నింటి పరంగా కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని కొన్ని సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాయి. అయినప్పటికీ కూడాను అలవాటైపోయి కొన్ని కొన్ని తట్టుకొని నిలబడగలుగుతారు. కొంచెం పర్వాలేదు, కొంచెం గొడవలు అనేవి జరుగుతాయి. అయినప్పటికీ కూడా అవి పెద్దవేం కాదు, ఎప్పుడూ ఉండేవే. కాబట్టి ఆ కుటుంబ పరంగా కొంచెం కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకొని మీది మీరు చూసుకోండి, మిమ్మల్ని మీరు చూసుకోండి. మీరు టైంకి తిన్నామా పడుకున్నామా ఇలా చూసుకోండి, టైంకి మా పని మేము చేసుకున్నామా ఇటువంటివి చూసుకోండి. ఎదుటి వారి విషయాలలో ఎంత దగ్గర బంధువులైనా కానీ అంత జోక్యం చేసుకోవడం మాత్రం మంచిది కాదు. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ మూడు రోజుల్లో కూడా ఎటువంటి ప్రయాణాలు మీకు తగలవండి. ఏదన్నా చిన్న చిన్నవి తగిలితే తగులుతాయి, అది కూడా ఎయిటీ పర్సెంట్ తగలకపోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మీనరాశి వారు ఎప్పుడైనా ఒక సోమవారం కుదిరినప్పుడు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. దీనివల్ల మీ యొక్క గ్రహ స్థితిగతులలో ఏదైనా కానీ దోషం ఉంటే ఆ దోషం తొలగిపోతుంది. దానివల్ల మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది రెట్టింపుగా కలుగుతుంది. ప్రశాంతంగా ఉండండి. రోజులో ఒక అరగంట సేపైనా ధ్యానం చేసుకోండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎదుట వారి విషయాలు మీరు చెప్పేవి మంచివైనా వారికి అర్థం చేసుకునే శక్తి లేనప్పుడు అటువంటి వారి విషయాల పట్ల మీరు జోక్యం అనేది కాస్త తగ్గించుకుంటేనే అది మీకు మంచిది. మీ యొక్క మనసుకి, మీ యొక్క గౌరవానికి కూడా చాలా మంచిదనమాట. మీ యొక్క మాట విని బాగుపడ్డ వాళ్ళే తప్ప నాశనమైన వాళ్ళు ఎవరూ కూడా లేరు. మీ యొక్క అదృష్టం మీకు కలిసి రాకపోవచ్చు, కానీ మీ మాట విన్నవారు కానీ, మీ చేత పని చేయించుకున్నవారు కానీ, మీరు ఎదురొచ్చినా కానీ అది అది చాలా లక్కీ అనమాట ఎదుటి వారికి. అది చాలామంది గ్రహించలేరు. అది గ్రహించి తెలుసుకున్న వారు మీ యొక్క స్నేహితులలోనైనా కానీ, బంధువులలోనైనా కానీ, రక్త సంబంధికులలోనైనా కానీ మీనరాశి వారు ఉంటే ఖచ్చితంగా వారి అదృష్టం ఎదుటి వారికి ఉపయోగపడుతుంది అని చెప్పి తెలుసుకోండి. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే మీనరాశి వారు ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఆ పక్కనే లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. ఆ హైప్ మీద క్లిక్ చేస్తే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే మరికొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.